narasimha swamy avatar దశావతారాల్లో ఒక్కో అవతారం ఒక్కో విశేషం. అందులో మన తెలుగు నేలకు అత్యంత దగ్గరైన అవతారం శ్రీ నారసింహ అవతారం. ఆయా సందర్భాలలో ఆయా క్షేత్రాలలో స్వామి స్వయంభూగా వెలిశారని ప్రతీతి. ఆ నవక్షేత్రాల గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాం. అహోబిలం నవ నారసింహ క్షేత్రాల్లో ఒకటైన అహోబిల నరసింహస్వామి దేవాలయం కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నుంచి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. నారాయణుడు ఉగ్ర నారసింహ అవతారం దాల్చి హిరణ్యకశిపుని చీల్చి చెండాడాడని క్షేత్ర పురాణం చెప్తోంది. హిరణ్యకశిపుణ్ణి చీల్చి చెండాడిన నరసింహస్వామి ఉగ్రరూపాన్ని చూసి దేవతలు అహోబలం అహోబలమని ఆశ్చర్యంతో పొగిడారట. అందుకే ఈ క్షేత్రానికి అహోబిల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంగా పేరు వచ్చిందని చెప్తారు. బ్రహ్మాండ పురాణంలో ఈ క్షేత్ర మహత్యం బాగా వివరించడం జరిగింది. శ్రీ మహావిష్ణువు ఉగ్ర నారసింహ అవతారంలో స్తంభం నుంచి ఉద్భవించినట్లు చెప్పే స్తంభాన్ని కూడా అహోబిలంలో చూడవచ్చు. దిగువ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి శాంతిమూర్తి అయి వెలిసిన క్షేత్రం. కొండపైన ఎగువ అహోబిల నరసింహుని చూడవచ్చు. హిరణ్యకశిపుణ్ణి సంహరించి అహోబిలమను కొండల్లో తిరుగుతూ 9 ప్రదేశాల్లో వివిధ రూపాల్లో వెలిశారని ప్రతీతి. భార్గవ నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, ఛత్రపట నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి, వరాహ నరసింహస్వామి, మాలాల నరసింహస్వామి, జ్వాలా నరసింహస్వామి, పావన నరసింహస్వామి, కారంజ నరసింహస్వామి ఇలా నవ నరసింహ క్షేత్రాలు ఇక్కడ మనకి కనిపిస్తాయి. అలాగే ఇక్కడ స్వామివారికి బ్రహ్మోత్సవాలు పాల్గొన మాసంలో జరుగుతాయి. యాదాద్రి నవ నరసింహ క్షేత్రాల్లో ఒకటైన యాదగిరిగుట్ట హైదరాబాద్ నుండి 65 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ కొండపైన వెలిసిన నరసింహస్వామికి ఘనమైన చరిత్ర ఉంది. పూర్వం ఋష్యశృంగుని కుమారుడైన యాదవ మహర్షి ఈ కొండపైన తపస్సు చేశాడట. అప్పుడు మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి తనకు నరసింహస్వామిని 3 అంశాలతో దర్శనం అనుగ్రహించమని కోరాడట. అప్పుడు స్వామి గండబేరుండ నరసింహుడు, జ్వాలా నరసింహుడు, యోగానంద నరసింహుడు అనే రూపాలలో కనిపించారట. ఎప్పటికీ స్వామి తన కళ్ల ముందే ఉండవలసిందిగా యాదవ మహర్షి కోరటం వలన స్వామి అలాగే కొండపైన వెలిశారట. స్వామి వెలిసిన స్థలం కొండపైన గుహలో ఉంది. ఇప్పుడు ఈ ప్రదేశాన్ని తొలిచి ఇంకా విశాలంగా తీర్చిదిద్దారు. లోనికి దిగే ముందు పంచముఖ ఆంజనేయ స్వామి కొలువై ఉంటారు. ఆంజనేయ స్వామి గుడి ఉన్న బండపై గండబేరుండ నరసింహమూర్తి ఉంది. గర్భగుడిలో జ్వాలా నరసింహ, యోగానంద నరసింహమూర్తులు ఉన్నారు. కొండపైన స్వామివారి పుష్కరిణి కూడా ఉంది. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే సకల కష్టాలు, రోగాలు నయమైపోతాయని భక్తుల నమ్మకం. మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి అగస్త్య మహాముని ఈ మాల్యాద్రి పైన తపమాచరించగా ఆ జ్వాలా నరసింహుడే కొండపైన వెలిశారని పురాణగాథ. మాల్యాద్రి లక్ష్మీ నారసింహస్వామి దేవాలయం కందుకూరు పామూరు రోడ్డులో వలేటివారిపాలెం మండలం పరిధిలోని ఈ ఆలయం ఉన్న కొండలు పూలమాల ఆకారంలో ఉండటంతో ఈ ప్రాంతానికి మాలకొండ, మాల్యాద్రి అని పేరు వచ్చాయి. ప్రకృతి శోభకు నిలయమైన మాలకొండ ఏకశిల నిర్మితం కావటం విశేషం. జ్వాలా నారసింహుని పూజించిన మార్కండేయముని సమీపంలోని ఏరులో స్నానమాచరించారని అదే మార్కండేయ నది అని చెప్తారు. విశాఖపట్టణానికి 16 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి 800 అడుగుల ఎత్తైన గల కొండపైన వెలిసిన నరసింహ క్షేత్రం ఉంది. నవ నరసింహ క్షేత్రాలలో ఇది ఒకటి. ఈ దేవాలయాన్ని సుమారు 9వ శతాబ్దంలో నిర్మించారని శాసనాలు చెప్తున్నాయి. గర్భాలయంలో స్వామివారు వరాహముఖం, మానవాకారం, సింహపు తోక కలిగి ఉంటారు. వరాహ నరసింహమూర్తుల సమ్మేళనంలో వెలిసిన ఈ స్వామిని సింహాద్రి అని పిలుస్తారు. ఈ గుడి ముఖమండపంలో ఒక స్తంభం ఉంది. దానిని కౌగిలించుకొని భక్తులు వరాలు కోరుకుంటే తప్పక నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. అద్భుతమైన శిల్ప సంపద, అందమైన చెక్కడాలు ఎంతో రమణీయంగా ఉంటాయి. వరాహ పుష్కరిణి కొండ క్రింద అడవివరం గ్రామంలో ఉంది. ప్రతి సంవత్సరం పుష్యమాసంలో స్వామివారు తన దేవేరుల సమేతంగా కొండ దిగువకి వచ్చి పుష్కరిణిలో ఉన్న భైరవ స్వామిని దర్శించి అనంతరం కొండకి చేరి స్వామిని దర్శనం చేసుకోవాలని చరిత్ర చెబుతోంది. ధర్మపురికి పోతే యమపురి ఉండదు అని చెబుతూ ఉంటారు. ప్రసిద్ధిగాంచిన నరసింహ క్షేత్రాల్లో ఒకటైన ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కరీంనగర్ పట్టణ కేంద్రానికి 75 కిలోమీటర్ల దూరంలో ఉంది. పవిత్ర గోదావరి నది తీరాన వెలిసిన శివకేశవుల నిలయమైన ఈ క్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇక్కడ స్వామివారు యోగానంద నరసింహస్వామిగా భక్తుల కోర్కెలు నెరవేరుస్తున్నారు. యమలోకంలో నిత్యం పాపుల్ని శిక్షిస్తూ క్షణం తీరికలేని యమధర్మరాజు ధర్మపురి వద్ద గోదావరిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకొని ఆలయం నివాసం ఏర్పరచుకున్నట్లు పురాణ గాథలు చెప్తున్నాయి. ఆలయ ద్వారం కుడివైపున యమధర్మరాజు విగ్రహం ఉంటుంది. యమధర్మరాజుని దర్శించుకొని నృసింహుణ్ణి దర్శించుకోవటం ఆనవాయితీ. పూర్వం ధర్మవర్మ అనే రాజు ధర్మ ప్రవక్తుడై ప్రజలందరినీ ధర్మ మార్గంలో నడిపించి నాలుగు పాదముల ధర్మంతో ఈ క్షేత్రాన్ని పరిపాలించినందుకు ధర్మపురి అని పేరు వచ్చిందని పురాణాలు పేర్కొంటున్నాయి. వేదాద్రి కృష్ణ యోగ నారసింహస్వామి నవ నరసింహ క్షేత్రాలలో ఒకటైన నరసింహ క్షేత్రం కృష్ణానది ఒడ్డున చిలకల్లుకి 10 కిలోమీటర్ల దూరంలో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిలో ఉంది. ఈ క్షేత్రంలో నరసింహస్వామి వారు 5 అవతారాల్లో కనిపిస్తాడు. జ్వాలా నరసింహస్వామి, సలిగ్రహ నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, వీర నరసింహస్వామి అవతారాల్లో దర్శనమిస్తారు. అద్భుతమైన కట్టడాలు, యోగ ముద్రలో ఉన్న నరసింహస్వామి వారు భక్తులకు కనువిందు చేస్తారు. ఇక్కడ జరిగే స్వామివారి ఉత్సవాలు ఎంతో రమణీయంగా కన్నుల పండుగగా ఉంటాయి. అంతర్వేది. పరవళ్లు తొక్కే గోదావరి నది మీద ప్రయాణం చేసి అంతర్వేది చేరుకోవచ్చు. చాలా పురాతనమైన ఆలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వెలిసిన ఎంతో మహిమాన్వితమైన క్షేత్రం. త్రేతాయుగంలో రావణ బ్రహ్మను సంహరించి శ్రీరాముడు బ్రహ్మహత్యా పాతకం నుంచి విముక్తిని పొందటానికి ఈ క్షేత్రాన్ని దర్శించాడని పురాణాలు చెప్తున్నాయి. అలాగే ద్వాపర యుగంలో అర్జునుడు తీర్థయాత్రకు వెళ్తూ ఆగిన తీర్థం అంతర్వేది. మాఘమాసంలో స్వామివారికి కళ్యాణోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతాయి. మంగళగిరి పానకాల స్వామి. నవ నరసింహ క్షేత్రాల్లో ఒకటైన పానకాల నరసింహస్వామి దేవాలయం గుంటూరు జిల్లా మంగళగిరిలో ఉంది. చాలా పురాతనమైన దేవాలయం. కొండ మీద వెలిసిన పానకాల నరసింహస్వామి ఎంత పాత్రతో పానకం పోసినా అందులో సగం తాగి సగం బయటికి వదిలేస్తారు. కొండ దిగువన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. దీని ముందు ఎత్తైన గాలి గోపురం ఉంటుంది. పెంచలకోన నారసింహస్వామి. నెల్లూరు జిల్లాలోని రాపూర్ మండల కేంద్రంలో గల పెంచలకోన క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిసిన క్షేత్రం. నవ నారసింహ క్షేత్రాల్లో ఒకటైన పెంచలకోనలో స్వామివారు చెంచులక్ష్మి సమేతుడై స్వయంభూగా వెలిసి ఉన్నాడు. భక్తుల పాలిట ఇలవేల్పు అయి భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారమయ్యాడు. హిరణ్యకశిపుణ్ణి సంహరించి మహా ఉగ్రరూపంతో వెళ్తుంటే దేవతలు అందరూ భయపడిపోయారు. అలా శేషాచల కొండల్లో సంచరిస్తుండగా ఆయనకు చెంచురాజు కుమార్తె అయిన చెంచులక్ష్మి కనిపించింది. ఆమె జగన్మోహన సౌందర్యం స్వామిని శాంతింపచేసింది. ఆ తర్వాత ఆమెని వివాహం చేసుకొని పెంచలకోన ప్రాంతంలో వెలిశాడు అని స్థల పురాణం చెబుతోంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.